మొన్న ప్రధానమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా నది మీద కడుతుంటే బ్రిడ్జ్ కూలిపోయిందండి బీహార్లో కడుతుంటే బ్రిడ్జ్ కూలిపోయిందండి ఈ నదులలో ఇసుకలో చేసేటువంటి ప్రాజెక్టులలో అమెరికాలో హోవర్ డ్యామ్ కొట్టుకుపోయిందండి రెండు మూడు సార్లు మళ్ళీ కట్టుకుంటారు మన దగ్గర కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయిందండి నాగార్జున సార్ రైట్ సైడ్ మొత్తం కుంగిపోయిందండి కట్టిన తర్వాత మళ్ళీ సరి చేసుకుంటారు ఈ మెగా ప్రాజెక్టులు మహానదుల మీద కట్టే ప్రాజెక్టులలో డెఫినెట్గా కొన్ని లోపాలు వస్తాయి దానికే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటారు ఏదన్నా అన్సిన్ వీళ్ళు కట్టినంటే నేను ఇంకో ఉదాహరణ చెప్తే మీకు మిడిమా మానవర్ ప్రాజెక్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు ఆయన కట్టినండి అది ఆ కట్ట ఒక్కటే పెద్దవాని గురిస్తే అది పోయింది మా గవర్నమెంట్ మేము ఆయన జైలు ఇచ్చినామా కేసు పెట్టినామా హంగామా చేసినామా దాన్ని తీసి చూపించినాం ఇంకో చోట కింద ఆ జియాలజీ అప్పుడు సరిగ్గా టెస్ట్ చేయలేదేమో లీకేజ్ వస్తా ఉంటే చూస్తే ఏంటి అంటే దాని కిందంతా సుధా కట్టేది దాన్ని మళ్ళీ మీరు రిపీట్ చేసినాం ఆ కొట్టుకుపోయిన గ్యాప్ను మళ్ళీ భర్తీ చేసినాం మా జిద్దేముండే తెలంగాణకు నీళ్లు రావాలి పచ్చని పంటలు పండాలి ప్రజలు బతకాలి మా జిద్దు అది మేము చిల్లర రాజకీయాలు చేయలేదు ఎంత తొందరగా వీలేదు అంత తొందరగా నీళ్ళు తేవాలనేటువంటి ఆదుర్దాలో తొందరలో ప్రజల మీద ఉన్న ప్రేమతోని మేము తెలంగాణ ఆత్మ ఆవిష్కరించున్నాం కాబట్టి ఉద్యమం చేస్తున్నాం కాబట్టి నీళ్ళు తేవాలనే దానిలో మేము తెచ్చినాం తెచ్చిన ఫలితం ఇచ్చింది కదా కాళేశ్వరం ప్రాజెక్టు మూడున్నర కోట్ల ధాన్యం పండిదానికి కారణమైంది కదా కాళేశ్వరం ప్రాజెక్టు మరి నువ్వు మేడిగడ్డ నీళ్ళు ఎత్తపోయినది కదా పంట నిండిపోయినాయి ఆ క్రాక్లు వచ్చిన తర్వాత రజనీకాంత్ గారు చెప్పాల విషయం ఏంటంటే యాభై అరవై టీఎంసీల నీళ్ళు వృధాగా పోయింది టీ వదిలేని చెప్పి నో సారీ నో బడి మూర్ఖత్వాన్ని నేను అడిగిన అక్కడ పనిచేసే ఇంజనీర్లు ఏమైతుందండి నాకు అర్థం కానీ మీరే కదా కట్టిన మీకు బుద్ధి లేదా మీకు చెప్పలేదని అడిగిన మేము చెప్పినాం సార్ మేము మొత్తం ఊడేసుకున్నాం ప్యాకెట్ అంతా నోతి ఎత్త నీళ్ళు అని చెప్పినా ఇసుక పోసి కట్టేదండి ఇసుక బస్తాలు అడ్మేసి కూడా నీళ్లు బిల్డ్ చేస్తే రెండు మూడు నాలుగు పంపులు నడిపించు సులభంగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు నీళ్లు ఇవ్వకూడదన్న ఉద్దేశంతో నీళ్లు వదిలేసింది కేసీఆర్ కేసీఆర్ను బదనం చేద్దాం అనే చిలిపి ఒక చిల్లర రాజకీయ ప్రక్రియలో దురుద్దేశంలో భాగంగా ప్రజలను